హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ బై లా టుడేస్ టాపిక్ ఈస్ ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ డెవలప్డ్ పర్సనల్ లా విచ్ ఈస్ బేస్డ్ ఆన్ ద ఖురాన్ హదిద్ ఇస్మా కియాజ్ అసలు ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంది టు ఎన్ష్యూర్ ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఎ డిసీజర్ ప్రాపర్టీ అమౌంట్ ఎయిర్స్ అయితే ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ యొక్క మెయిన్ సోర్సెస్ ఏంటి द होली खुरा ट्रिवल्यूशन हदि से सेइंग आफ द प्राफिट इजमा का ऑफ स्कॉर्स किलाजिकल डिडक् हू कैन इनहेट असल वारसत्व एवरकोस्ती एनी मुस्लिम एयर एदर मेल और फिमेल कैन इनहेट विथ कंडीशन लाइक एयर मस्ट बी अलव अट द टाइम आफ् एंडस्टर्स डेथ एयर शुड नाट कि द डिशीज टाइप्स आफ इनहेरिटे ला सुनी इनहेटि इनहेट ला सु इनहेट ఇన్హెరిట్స్ ఆర్ క్యాటగరైజ్డ్ ఇన్ టు షరీర్స్ రెసిబ్జియోస్ డిస్టెంట్ కిండ్రెట్స్ షెరీర్స్ అంటే వీళ్ళని కురానిక్ ఎయిర్స్ అంటారు వీళ్ళ షేర్స్ ఫిక్స్డ్ ఉంటాయి అకార్డింగ్ టు కురాన్ రెసిడ్జియోస్ వీళ్ళని అస్బా అంటారు వీళ్ళు రిమైండర్ తీసుకుంటారు ఆఫ్టర్ షరీర్స్ డిస్టెంట్ కిండ్రెడ్స్ వచ్చేసరికి వీళ్ళని దూర బంధువులు అంటారు ఓన్లీ షెరీస్ కానీ రెసిప్జియోస్ కానీ లేకపోతే వీళ్ళకి షేర్స్ వస్తాయి కొన్ని ఇన్హెరిటెన్స్ లలో మేల్స్ గెట్ డబల్ ద పో షేర్ ఆఫ్ ద ఫిమేల్ డిస్ట్రిబ్యూషన్ ఈజ్ పర్ క్యాప్టా ఈచ్ ఇండివిజువల్ గెట్స్ అండ్ ఈక్వల్ పోర్షన్ షియా ఇన్హెరిటెన్స్ లాలో ఇన్హెరిట్స్ ఆర్ క్యాటగరైజ్డ్ ఇన్ టు డిసెండెన్స్ అసెండెన్స్ కొలెట్రల్స్ డిసెండెన్స్ అంటే వీళ్ళు చిల్డ్రన్స్ గ్రాండ్ చిల్డ్రన్స్ గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్స్ వే హూ ఆర్ రిలేటెడ్ బై బ్లడ్ అసెండెన్స్ వచ్చేసరికి ఏ పర్సన్ హూ కేమ్ బిఫోర్ యూ ఇన్ ఫ్యా ఇన్ యువర్ ఫ్యామిలీ లైక్ పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ కొలేటరల్స్ వస్తే బ్రదర్స్ సిస్టర్స్ అండ్ దేర్ చిల్డ్రన్ ఉంటారనమాట షియా ఇన్హెరిటెన్స్ లాలో దేర్ ఈస్ నో రికగ్నైజేషన్ ఫర్ డిస్టెంట్ కిండ్రెడ్ డిస్ట్రిబ్యూషన్ ఈజ్ పర్ స్ట్రిప్స్ బ్రాంచ్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది ఫుల్ బ్లడ్ ఎక్స్క్లూడ్స్ హాఫ్ బ్లడ్ ఎయిర్స్ అసలు డిస్ట్రిబ్యూషన్ ఎలా జరుగుతుందో చూద్దాం ఎగ్జాంపుల్ సున్నీ ఇన్హెరిటెన్స్ లాలో ఒక ముస్లిం అతను ఉన్నారు ఆయనకి ఒక సన్ ఒక డాటర్ ఉన్నారు ఆయన చనిపోతే సన్కి టూ థర్డ్ పోర్షన్ వెళ్తుంది అదే డాటర్కి అయితే వన్ థర్డ్ పోర్షన్ వెళ్తుంది అదేవిధంగా షియా ఇన్హెరిటెన్స్ లాలో ఒక ముస్లిం అతనికి ఒక కొడుకు ఒక గ్రాండ్ సన్ ఉన్నారనుకోండి కొడుకుకి పూర్తి హక్కు వెళ్తుంది వారసత్వం వెళ్తుంది అనమాట గ్రాండ్ చిల్డ్రన్కి రాదు డిఫరెన్స్ బిట్వీన్ సునీ ఇన్హెరిటెన్స్ లా అండ్ షియా ఇన్హెరిటెన్స్ లా డిస్ట్రిబ్యూషన్ సునీ ఇన్హెరిటెన్స్ లాలో క్యాపిటల్ లాగా ఉంటుంది అదే షియా ఇన్హెరిటెన్స్లలో స్ట్రిప్స్ ఉంటారు ఇక్కడ పెర్కెప్టా అంటే సమాన హక్కు అదే స్ట్రిప్ అంటే బ్రాంచ్ వైజ్ వాటాలన్నమాట హెయిర్ గ్రూప్స్ వచ్చేసరికి సునీలో షెరీస్ ఉంటారు రెసిడ్యూర్స్ ఉంటారు డిస్టన్ ప్రింటెడ్స్ ఉంటారు అదే షియా ఇన్హెరిటెన్స్లలో వచ్చేసరికి ఓన్లీ బ్లడ్ రిలేషన్స్ ఉంటారన్నమాట అయితే వీడో షేర్ సున్నీ ఇన్హెరిటెన్స్లలో షేర్ మే లూజ్ రెసిడ్యూ డ్యూ టు రెసిడ్యూర్స్ అదే సియా షియా ఇన్హెరిటెన్స్లో షీ విల్ గెట్ హర్ షేర్ టెస్ట్మెంటరీ పవర్ విల్ అంటే సునీ ఇన్హెరిటెన్స్ విల్ వన్ థర్డ్ షేర్ కెన్ బి గివెన్ వితౌట్ హెయిర్స్ కన్సెంట్ అదే సేమ్ షియాలో కూడా వన్ థర్డ్ పోర్షన్ ఇవ్వచ్చు అనమాట వితౌట్ హెయిర్స్ కన్సెంట్ దస్ ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ అండ్ షోర్స్ ఏ జస్ట్ అండ్ రిలీజియస్ గైడెడ్ డివిజన్ ఆఫ్ ద ప్రాపర్టీ అయితే వీటన్నిటిని మేనేజ్ చేయడానికి అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ ఎస్టేట్ అనే కాన్సెప్ట్ వచ్చింది అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ ఎస్టేట్ మీన్స్ మేనేజింగ్ అండ్ సెటిలింగ్ ద ప్రాపర్టీ ఆఫ్ ఎ డిసీజ్ పర్సన్ లైక్ పేయింగ్ డెబ్స్ ఫ్యూనల్ ఎక్స్పెన్సెస్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ద రిమైండర్స్ టు ఎయిర్స్ అకార్డింగ్ టు ద లా ప్రాసెస్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అండర్ ముస్లిం లా ముస్లిం లా డస్ నాట్ హ్యావ్ ఎ కాన్సెప్ట్ ఆఫ్ అండ్ ఎగ్జిక్యూటర్ బై లా లైక్ ఇన్ ఇంగ్లీష్ లా అన్లెస్ అపాయింటెడ్ త్రూ ఏ వ్యాలిడ్ విల్ ఇక్కడ ముస్లిం లాల్లో ఎగ్జిక్యూటర్ బై విల్ అనే కాన్సెప్ట్ లేదు ఇంగ్లీష్ లా అయితే అంటిల్ అన్లెస్ ఏ పర్సన్ ఈజ్ అపాయింటెడ్ త్రూ ఎ వ్యాలిడ్ విల్ నార్మల్గా వారసులే ఈ ఎస్టేట్ని మేనేజ్ చేస్తారన్నమాట వాట్ ఆర్ ద స్టెప్స్ ఇన్ అడ్మినిస్ట్రేషన్ ఫినరల్ ఎక్స్పెన్సెస్ డెప్స్ ఆఫ్ డిసీజ్ వసీయత్ డిస్ట్రిబ్యూషన్ అమౌంట్ ఎయిర్స్ ఫినరల్ ఎక్స్పెన్సెస్ అంటే రీజనబుల్ ఎక్స్పెన్సెస్ ఆఫ్ బరియల్ ఆర్ పెయిడ్ Depths of the disease, all debts, lawful debts are cleared. Okay. Legacy. And any valid will up to one-third part of property is fulfilled. Distribution among a balance property is divided among as as per the inheritance law. As the executor, a person who will do all the steps followed in administration. Executor Avarau ए पर्सन ने इन ए वि और ए गार्डियन फॉर माइनर एयर्स मे अडमिस्ट्रेट द एस्टेट इफ देर इज़ नो एडमिनिस्ट्रेटर एर्स एक्ट कलेक्टिवली टू से दस्टेट ई प्रोसेस देर विल बी नो स्टेट इंटरवेंशन अंटिल देर इज़ ए डिस्प्यूट क्रेडिटर्स कैन रिकवर देर ड्यूज बिफोर एर्स गेटिंग देर शेर बजे विल बििया वन थर्ड पार्ट ईज इनवालिड विथट ए कंसंट ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముస్లిం అతనున్నారు ఆయన చనిపోయారు ఆయనకి సిక్స్ ల్యాక్స్ ప్రాపర్టీ ఉంది అందులో వన్ ల్యాక్ డెబ్ ఉంది అండ్ వన్ ల్యాక్ వజాయత్ కిందన డొనేషన్ ఉంది అయితే ఇక్కడ ఈ అడ్మినిస్ట్రేషన్లో ఏవేవి రూల్స్ అయితే ఉన్నాయో అవన్నీ ఫాలో చేయడానికి ఫినల్ ఎక్స్పెన్సెస్కి ఒక ఫిఫ్టీ థౌజండ్ అయింది డెబ్కి వన్ ల్యాక్ అయ్యింది వజాయత్కి వన్ ల్యాక్ అయ్యింది ఈ బ్యాలెన్స్ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఇట్ని ఎయిర్స్ మధ్యన డివైడ్ చేస్తారు అకార్డింగ్ టు ఇన్హెరిటెన్స్ లా కన్క్లూషన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ ఎస్టేట్ అండర్ ముస్లిం లా ఎన్ షోర్స్ ద డెబ్స్ ఆర్ పేయిడ్ ద విల్ ఈజ్ రెస్పెక్టెడ్ అండ్ ఎయిర్స్ గెట్ దర్ లాఫుల్ షేర్స్ సో విల్ వాట్ ఈస్ ఎ విల్ వజీయత్ ఎ విల్ అండర్ ముస్లిం లా ఈజ్ ఎ లీగల్ డిక్లరేషన్ ఆఫ్ ఎ పర్సన్ అబౌట్ హౌ హీస్ ప్రాపర్టీ షుడ్ బి డిస్ట్రిబ్యూటెడ్ ఆఫ్టర్ హిస్ డెత్ అంటే ముస్లిం లాలో విల్ అనే దాన్ని ఏమంటారు లీగల్ డిక్లరేషన్ ఆఫ్ ఎ పర్సన్ అంటారు ఎందుకు ఒకవేళ ఒక వ్యక్తి చనిపోతే ఆయన యొక్క ప్రాపర్టీ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి అనే దాన్ని విల్లో మెన్షన్ చేస్తారు వాట్ ఆర్ ద ఎసెన్షియల్స్ ఆఫ్ ఎ వ్యాలిడ్ విల్ ద టెస్టేటర్ మస్ట్ బి ముస్లిం అండ్ ఆఫ్ సౌండ్ మైండెడ్ ఇక్కడ టెస్టేటర్ అంటే ఎవరో ద పర్సన్ హూ ఈజ్ మేకింగ్ ద విల్ అతను ముస్లిం అయి ఉండాలి యాజ్ వెల్ అస్ సౌండ్ మైండెడ్ అయి ఉండాలి ద విల్ షుడ్ బి వాలంటరీ అంటే అతని మీద ఎలాంటి ఫోర్స్ కానీ కోవర్షన్ కానీ ఉండకూడదు ద విల్ మే బీ ఓరల్ ఆర్ రిటర్న్ ద విల్ టేక్స్ ఎఫెక్ట్ ఓన్లీ ఆఫ్టర్ ద డెత్ వాట్ ఆర్ ద లిమిటేషన్స్ ఆన్ విల్ ఏ ముస్లిం కెన్ విల్ అవే ఓన్లీ అప్ టు వన్ థర్డ్ ఆఫ్ హిస్ ప్రాపర్టీ వితౌట్ ఎయిర్స్ కన్సెంట్ బియాండ్ వన్ థర్డ్ ఎయిర్స్ కన్సెంట్ ఈస్ కంపల్సరీ అంటే ఈ టెస్టేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరికైనా డొనేషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఆయన యొక్క ప్రాపర్టీలో అందులో ఓన్లీ వన్ థర్డ్ ప్రాపర్టీనే ఇవ్వగలరు అదే ఒకవేళ దానికన్నా ఎక్కువైతే వారసులు యొక్క కన్సెంట్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిందే హూ కెన్ బీ బెనిఫిషరీస్ ఎనీ పర్సన్ ఇంక్లూడింగ్ నాన్ ముస్లిమ్స్ చారిటీస్ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కెనాట్ విల్ ప్రాపర్టీ టు ఏ పర్సన్ హూ కాజ్డ్ హిస్ డెత్ రివోకేషన్ ఆఫ్ ఎ విల్ है परसन, will, cancel as well as change ए मुस्लिम कैन और कैंसल हिज़ टाइम बिफोर डेथ आ मुस्लिम एवर उ पर्सन आईना चे विसल ऐज चेज चुगर इपड़ू बिफोर हिज डेथ एग्जिक्यूटर् आफ् ए ए मुस्लिम कैन अपॉइंट एन एग्जिक्यूटर इन हिस्स विलू क्यारी अवट हिस्स विशेस आफ्टर द डे विवराटर् మ్యాక్సిమం షేర్ ఆఫ్ ద విల్ వితౌట్ కన్సెంట్ ఈజ్ వన్ థర్డ్ ఆఫ్ ద ప్రాపర్టీ వెన్ ఇట్ ఈస్ టేకింగ్ ఎఫెక్ట్ ఓన్లీ ఆఫ్టర్ డెత్ కెన్ చేంజ్ ఎస్ ఎనీ టైమ్ బిఫోర్ ద డెత్ ఇప్పుడు వరకు ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ అనే కాన్సెప్ట్లో ఇప్పటి వరకు ముస్లిం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ అనే టాపిక్లో ఫ్యూ కాన్సెప్ట్స్ మనం చూసుకున్నాం దిస్ ఇన్ఫర్మేషన్ ఈజ్ షేర్డ్ అకార్డింగ్ టు అవర్ నాలెడ్జ్ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి